తిరుపతి జిల్లా వాకాడ మండలంలోని 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో Vakadu police station SI Nagaraju జెండా ఎగురవేశారు. వాకాడు తహసీల్దార్ ఆఫీసులో ఎంపీడీఓ శ్రీనివాసులు 79వ స్వాతంత్ర వేడుకలు ప్రార్థన గీతాలతో ప్రారంభించి జెండా ఎగరవేశారు. డిప్యూటీ తహసీల్దార్ సయ్యద్ మొహమ్మద్ రఫీ ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర వేడుకలు జరిగాయి.
సావధాన్. జాతీయ సెల్యూట్. జనగణమన शुरू कर। డౌన్. కృష్ణ.
ఈ 79వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మన వాకాడు తహసీల్దార్ కార్యాలయంలో జరుపుకున్న స్వతంత్ర దినోత్సవ సందర్భంగా.
చేసిన గౌరవ ఎస్ఐ గారికి, తర్వాత మా సిబ్బందికి మరియు మన విద్యార్థులందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వతంత్ర దినోత్సవం అనేది చాలామంది యోధులు పోరాట పటిమతో వాళ్ళ యొక్క త్యాగాలు చేసి వచ్చింది. దీన్ని కాపాడుకున్నప్పుడు మనం దీన్ని అలాగే కొనసాగించాలంటే చాలా అందరూ సాదర స్వభావంతో ఉండాలని, ఆ స్వతంత్ర స్ఫూర్తిని అలాగే కొనసాగించాలని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ధన్యవాదాలు.
అందరికీ గుడ్ మార్నింగ్. మన తహసీల్దార్ కార్యాలయంలో మన డ్యూటీ సార్ గారికి, మన సిబ్బందికి, తోటి విద్యార్థిని విద్యార్థులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం జరుపుకున్నటువంటి ఈ 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలకి మనం ఎంతోమంది మన యొక్క ఫోర్ ఫైటర్స్, ఫ్రీడమ్ ఫైటర్స్ Gandhi గారు కానీ, వల్లభాయ్ పటేల్ గారు కానివ్వండి, చాలామంది అల్లూరి సీతారామరాజు గారు కానివ్వండి, ఇంకా చాలామంది ఎన్నో వాళ్ళ త్యాగాలు, వాళ్ళ యొక్క కృషి వల్ల మనం ఈరోజు 200 సంవత్సరాలు బ్రిటిష్ వారి యొక్క బానిసత్వ సంఖ్యల నుండి మనం ఈ రోజును సగర్వంగా మనం ఒక స్వతంత్ర దేశంగా విడిపోయి మనం ఈరోజు మన స్వేచ్ఛని, సమానత్వాన్ని, ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో మనం బతుకుతున్నామంటే దానికి కారణం మన యొక్క ఫ్రీడమ్ ఫైటర్స్ చేసినటువంటి త్యాగం కానివ్వండి, వారి యొక్క కృషి కానివ్వండి. ఈరోజు మనం మనస్ఫూర్తిగా ఒకసారి వారిని గుర్తు తీసుకొచ్చి తలుచుకుని వారి యొక్క సేవలను మనం ఒకసారి మనము మన పిల్లలకి మరియు మన భావితరాలకు కూడా తెలియాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి ఈ ఒక్కరోజే పరిమితం కాకుండా దీని యొక్క విశేషాన్ని ప్రతిరోజు మనం మననం చేసుకుంటూ మన యొక్క పిల్లలకి ఒక పోరాట స్ఫూర్తిని వాళ్ళలో కలిగించి వారిని కూడా ఒక మంచి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటాను. Thank you.
ప్రార్థన. మీరు
అరే గారు రండి.
సరే అఖిల్
రాండి సార్.
ఎంఎస్ గారు ఏది? రామ్మ.
రండి.
బబితా, రమణ, రమణ, రమేష్, కీర్తి, రమణ, రాజు రా. మీరు కూడా.
తీసుకోండి, మీకే మీకే తెచ్చింది అయ్యి.
నానా, ఫ్రంట్కి రా, ఫ్రంట్ ఫ్రంట్.
అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా మన మండల ప్రజలందరికీ స్వతంత్ర దినోత్సవ, 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ స్వేచ్ఛాయుత వాతావరణంలో కానీ, సమాన హక్కులు కానీ మనం ఇంత ఫ్రీగా ఉంటున్నామంటే, ఆ రోజు 1947 ఆగస్టు 15న మన ఫ్రీడమ్ ఫైటర్స్ అయినటువంటి గాంధీ గారు కానీ, నెహ్రూ గారు కానీ, అంత వల్లభాయ్ పటేల్ గారు కానీ, చాలామంది చాలా రకాలుగా వాళ్ళ యొక్క ఫైటర్స్ వల్ల మనం ఈ రోజును మన బ్రిటిష్ వారి దగ్గర 200 సంవత్సరాలు మనం బానిస బతుకులుగా జీవించి, వారి దగ్గర నుంచి మనం ఈరోజు స్వాతంత్రం పొంది, మనం మన దేశం, మన రాజ్యాంగం, మన యొక్క స్వతంత్రం తీసుకున్న దినంగా ఈరోజు తీసుకుని, అందరం కూడా ఇలాంటి స్వేచ్ఛాయుత వాతావరణం బతుకున్నందుకు మరి ఒకసారి మన యొక్క త్యాగదనులను మనం మనస్ఫూర్తిగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
కొంచెం అటుపక్క చూడరా, ఫోల్డ్ ఎదురొస్తుంది.
చాలామంది చాలా త్యాగాలు చేస్తే కానీ ఈరోజు మనం ఈ విధంగా ఉండి ఇలా ఉంటున్నాం. కాబట్టి మరొకసారి మనం ప్రతి ఒక్కరూ కూడా మనం దేశభక్తి అంటే ఈ ఒక్క రోజే కాదు, ఆగస్టు 15 ఒకటే కాదు, నిరంతరం కూడా మనం గుండెల్లో దేశం గురించి, మన రాష్ట్రం గురించి, మన గ్రామాల గురించి ప్రతి ఒక్కరు కూడా ఒక అవగాహన కలిగి ఉండి మంచిగా మన దేశ అభివృద్ధి పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి మన యొక్క త్యాగదనులను మనందరం ఒకసారి గుర్తు చేసుకుని వారికి నివాళులర్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Second place goes to 200 meters.
Good morning, my dear students. Today we are celebrating 79th Independence Day across the country. Up to 1947, we the Indians have been under the foreign rule, that is the British. But after a period of long struggle, we could achieve independence on August 15th, 1947. For the achievement of independence, our leaders like Mahatma Gandhi, Jawaharlal Nehru, Bhagat Singh, Subhash Chandra Bose, Dr. B.R. Ambedkar, and so on and so forth, have sacrificed their precious lives, properties, and finally achieved independence for the motherland. So now we all the Indians are enjoying, all the Indians are enjoying independence, freedom, equality, liberty, fraternity, and all types of human rights. So, my dear students, the present duty and responsibility of us, you the youth or the elders, is to keep up the human rights without any disruption and disturbance. Then only we can give this independent India to our future generations. Okay, right. Thank you. Thank you one and all.
ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులకు, పెద్దలకు, విద్యార్థులందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా జీవితాన్ని కొనసాగిస్తున్నామంటే ఎందరో చిరస్మరణీయులు, అమరవీరుల త్యాగ ఫలితంగానే మనం ఈరోజు స్వేచ్ఛగా మనకి పెద్దల యొక్క ప్రాణత్యాగాలు కానివ్వండి, మరి వాళ్ళ యొక్క జీవితాన్ని దేశానికి అంకితం చేసి దేశంలో ఉద్ధరించుకున్నారు. మరి వాళ్ళందరి యొక్క ఆశాభావం ఒకటే, నేను కాదు నా రాబో తరం అందరూ కూడా మంచిగా బతకాలని, స్వేచ్ఛగా జీవనాన్ని సాగించాలని, వాళ్ళకి సర్వహక్కులు కలిగించాలని వాళ్ళ యొక్క ఆశ. వాళ్ళ ఆశకి, వాళ్ళ ఆశయాలకి అనుగుణంగా మనమందరం కూడా మన భారత భవిష్యత్తుకి ఉపయోగపడే విధంగా మన భవిష్యత్తుని తీర్చిదిద్దుకుంటూ, మరి మన ప్రణాళిక తీర్చిదిద్దుకుంటూ మన విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తే మన వంతుగా మన దేశానికి సేవ చేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మనం మన తోటి విద్యార్థులకి లేకపోతే తోటి వారికి సహాయం చేస్తూ వారి స్థలాన్ని పరిరక్షించుకుంటూ ఉండాలని నేను ఈ సభాముఖంగా
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.